శ్రీ గురుభ్యో నమః. తృతీయంలో రాహు, ఇక్కడ చూస్తే భాగ్యంలో కేతు కనబడతాడు. అంటే సప్తమ భావాలతో ఒకరొకరు ఉంటారు కాబట్టి తృతీయము లగ్నాది తృతీయ స్థానం అంటే విక్రమ స్థానము. విక్రమం అంటే మూడు ఆరు పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు అంటే శుభాన్ని సూచిస్తాయని చెప్తారు. ఈ మూడో ఇంట్లో రాహు ఉండడం ఏదో మాయ చేసి ఒక dynamic, more dynamic more success అంటాడు. ఎంతో డైనమిక్గా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకురావడానికి రాహు ముందుకు తీసుకెళ్తాడు. మాయాలోకంలో ఉంటాడు కాబట్టి ఏదో మాయలో ముందుకు తీసుకెళ్తాడు. మన వాళ్ళు చూడండి, ఒక అవకాశం వస్తుంది, దాని మీద రెండో అవకాశం, తర్వాత మూడో అవకాశం, మూడో అవకాశం వస్తుంది. మనవాడు ఈ కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని చాలా దర్జాగా మాట్లాడుతున్నా అంతటి వాడు ఇంకోటి లేడని ఒక మాయలో కూర్చోపెట్టే స్థితి ఏదైతే చేస్తాడో అదంతా రాహు మాయలో జరుగుతుంటుంది. ఆ చేసిన రాహు మాయలో అసలు నీ భాగ్యం ఎంత చెప్పేవాడు కేతు వెనకాల ఉంటాడు. ఒరే బాబు, నువ్వు వెయ్యి రూపాయలు యాక్షన్ చేస్తున్నావురా, నీ వెయ్యి రూపాయలు కాదురా, నీ వంద రూపాయలు నీ దగ్గర వచ్చేది. సో నువ్వు వంద రూపాయల గురించి ఆలోచించరా, వెయ్యి నీది కాదురా, తొమ్మిది వందల రూపాయలు నీది కాదు అని కేతు వెనక చెప్తూనే ఉంటాడు. రెండు సినిమాలు హిట్ అవ్వగానే వాడు హీరోలా ఫీల్ అయిపోతుంటాడు. ఎవడి మాట వెంట కాలు మీద కాలేసి కూర్చుంటాడు ఒకడు. కళాకారులు రెండు పాటలు పాడేసరికి వాడంత గాత్రం చేసేవాడు లేడనుకుని వాడు ఎక్కడో పోయి కూర్చుంటాడు, సెలబ్రిటీ అనుకుంటే వాడొకడు. అదేవిధంగా వ్యాపారస్తులు ఉన్నాడు, వ్యాపారంలో ఒక నాలుగు రాళ్ళు వచ్చేసరికి ఇంక ఈ వ్యాపారానికి రియల్ ఎస్టేట్ నుండి నాకు ఎవరు తెచ్చేవాడు లేదని రియల్ స్టార్ అని ఓ పేరు పెట్టినవాడు ఒకడు. అలాగే రాజకీయ రంగంలోనే ఒక కాలర్ నెత్తి మీద వేసి ఒక స్కాలర్ వేసేసరికి నేను నాకు సీఎంగా నా భుజం మీద ఒక మఫ్లర్ ఏంటి ఇలాంటిది ఏదో వేశారు, కండువా వేశారు కాబట్టి నా అంత గొప్పవాడు ఇంకోటి లేడు ఇంకోడు. అంటే ఆ యోగంలో మూడు విక్రమంగా ముందుకెళ్తే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి నేను తర్వాత ఎవరు అన్నట్టు ఒక భావనలో ఒక గర్వంతో కూడిన ఒక ఒక స్థితిని తీసిన లేవాడు మూడో ఇంట్లో ఉన్న రాహు. తీసినట్టుంటే తొమ్మిదో ఇంట్లో ఉన్న భాగ్యంలో ఉన్న కేతు ఉంటాడు. ఆడ తీసిన బాగానే ఉందిరా, అసలు నీ భాగ్యం ఏంటో నేను చెప్తాను, నీ భాగ్యము కాలర్ వేసాడు కానీ నిన్ను లైన్లో పెట్టాడురా, నువ్వు గొప్పవాడే కాదురా అని ఒక రకంగా చెప్తాడు. అలాగే కళాకారుడు ఉన్నాడంటే రెండు సినిమాలతో సినిమా హీరో అయిపోలేదురా బాబు, అనుభవం రావాలరా అంచేత ఇక్కడ కేతు చెప్తుంటాడు. అలాగే ప్రతి రంగంలోని నేను నాలుగు రంగాలు ఎందుకు చెప్పానంటే ఈ నాలుగు రంగాలు మన ప్రజలకు బాగా తెలిసిన రంగాలు కూడా చెప్తున్నమాట. అంటే అక్కడ విక్రమస్థానంలో ఉన్నతమైన స్థాయికి వెళ్తూ ఉంటే కేతు అనేవాడు మోక్షాన్ని చూపిస్తుంటాడు. ఎలా చూపిస్తాడంటే ఆ విక్రమం అనేది తాత్కాలికము, అంత ఎగిరిపోకు, పైకి ఎగిరిపోకుండా జాగ్రత్తగా భాగ్యం నీది ఎంత ఉందో వెలుచుకో. భాగ్యం ఎంత తెలుసుకోవడానికి నీ సౌభాగ్యము, నీ నవవిధ భాగ్యాలు అసలు ఎంత అని తెలుసుకోవడం ప్రయత్నం చేయంటాడు. ఆ తెలుసుకోవడం ప్రయత్నం చేసేటప్పుడు మనం ఏంటంటే ఎక్కడి నుండి పుట్టుకొచ్చాం, ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వెళ్తాం, ఆ స్థాయిని మర్చిపోకుండా ఉండరా బాబు అని కేతు చెప్తుంటాడు. కానీ రాహు ఇచ్చే మాయలోని కేతు చెప్పేది వాడికి వినబడదు మనిషికి. ఎందుకంటే మాయాలోకం, మనస్సు, మన ఆలోచన, శరీరం అంతా ఒక మార్గం చెప్తే జ్యోతిష్యం ఒక మార్గంగా చెప్తున్నమాట. సో ఈ రెండింటి మధ్య సతమా పడుతూ జీవన విధానం గడుపుతుంటాడు కాబట్టి మానవుడు. కాబట్టి రాహు మాయలోని కేతు చేస్తున్న ఈ మోక్ష మార్గం చెప్తుంది, వాడి బుర్రకే ఎక్కదు.
ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నమాట. సో ఇటువంటి స్థితి నుండి బయటికి ఎలా పడాలని చెప్పేది రాహుకాలు రాహుకేతుల యొక్క స్థితిగతుల నుంచి మరొక ఎపిసోడ్లో మనం విషయాలు తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.